నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున chandragrahanam ఉందంటున్నారు కాబట్టి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఆ chandragrahanam అనేది ఏ ఏ దేశాల్లో ఏ విధంగా ఉంటుంది ఒక్కసారి వివరించండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ గ్రహణము అంటే మనకి సోలార్ ఎక్లిప్స్, లూనార్ ఎక్లిప్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏదైతే రవి, భూమి, చంద్రుడు ఒకే స్ట్రైట్ లైన్ మీదకి వస్తే chandragrahanam అనేది ఏర్పడుతుంది. చంద్రుడు రాహు దగ్గర కానీ కేతువు దగ్గర కానీ ఉంటే మనకి chandragrahanam అనేది ఏర్పడుతుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ ఈ గ్రహణాన్ని దగ్గరికి వచ్చేటప్పటికల్లా సహజంగా గ్రహణాలు అనేవి వస్తూ ఉంటాయి. కొన్ని దేశాల్లో కనపడుతుంటాయి, కొన్ని దేశాల్లో కనపడవు. అయితే మనకి వచ్చేటప్పటికల్లా రాహుగ్రస్త ఈ chandragrahanam అంటే రాహుగ్రస్త పాక్షిక chandragrahanam ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండటం మీనరాశిలో మీనరాశిలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ మీనరాశిలో గ్రహణం ఏర్పడినప్పుడు కొన్ని రాశుల వాళ్ళకి బాగులేకపోవటం, కొన్ని రాశుల వాళ్ళకి బాగుండటం, కొన్ని భవిష్యత్తులో కూడా ప్రకృతి విపత్తులు జరగటం ఒకటి. అదే కొన్ని ఏరియాల్లో కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకంగా వరదలు, అలానే నది నదులు సముద్రాల విషయంలో కానీ, కొన్ని రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకంగా మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ ఇలాంటి వాటిల్లో కూడా కొంత ఉధృతమని సంభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ గ్రహణం వల్ల. అయితే మన భారతదేశంలో కనపడే అవకాశం అనేది లేదు ఇక్కడ. మరి ఏ దేశాల్లో కనపడుతుంది అని అంటే ముఖ్యంగా America, Brazil, Mexico, New Zealand, Argentina, Georgia, Peru మొదలగు దేశాల్లో బాగా ఎక్కువగా కనపడుతుంది. దానిలో ముఖ్యంగా అమెరికా ఒకటి, లండన్ ఒకటి, జర్మనీ ఒకటి, మెక్సికో ఒకటి, బ్రెజిల్ ఒకటి, అర్జెంటీనా ఈ దేశాల్లో ఎక్కువగా కనపడుతుంటుంది. ఈ దేశాల్లో కొంత యూరోప్లో కూడా కనపడే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ముఖ్యంగా అయితే మనకు అమెరికా, లండను, జర్మనీ, మెక్సికో, బ్రెజిల్, అర్జెంటీనా దేశాల్లో మటుకు బాగా ఎక్కువ కనపడుతుంటుంది. అయితే ఈ దేశాల్లో ఏదైతే మనకి కనపడుతుందో మన ఇండియన్ కాలమానం ప్రకారంగా chandragrahanam అనేది రాత్రిపూట ఏర్పడుతుంటుంది. మన ఇండియన్ స్టాండర్డ్ కాలమానం ప్రకారంగా ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది. అమెరికాలో దేశంలో వచ్చేటప్పటికల్లా గ్రహణం యొక్క స్పర్శాకాలం అనేది పది గంటల నుంచి ప్రారంభమవుతుంది. పది గంటల నుంచి రాత్రిపూట ఒంటి గంట వరకు ఉంటుంది. అంటే chandragrahanam యొక్క ప్రభావం, chandragrahanam యొక్క ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే ఇక్కడ మనకి ఇండియన్ టైంలోనేమో మనం పగులు కనపడుతూ ఉంటుంది. అంటే మనకి వాళ్ళకి మన కాలమానం తేడా ఉంటుంది కాబట్టి అలా జరుగుతుంటుంది. ఇప్పుడు అట్లాంటికాలో కనపడుతూ ఉంటుంది, అలానే అమెరికాలో ఒకటి, యూరప్లో ఒకటి కనపడుతూ ఉంటుంది. అంటే కొన్ని దేశాల్లో స్పెషల్గా ఈ chandragrahanam అనేది కనపడుతుంది. అంటే కనపడటం అంటే ఎలాగా, పాక్షిక chandragrahanam అంటే పార్షల్, అంటే లూనార్ ఎక్లిప్స్ కనపడుతూ ఉంటుంది, పరిపూర్ణంగా కనపడదు అది. అయితే ఏ రాసుల వాళ్ళకి బాగుంటుంది, ఏ ఏ రాసుల వాళ్ళకి బాగుండదని చూస్తే కొన్ని విపత్తులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. విపత్తులు అంటే ఏమిటంటే కేరళ ఒకటి, తమిళనాడు ఒకటి, వెస్ట్ బెంగాలు అంటే ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో కూడా కొన్ని విపత్తులు జరుగుతాయి. అలానే మన తెలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా కొంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతో కొన్ని ప్రళయాలు, భూకంపాలు ఇలాంటి విషయాల్లో కూడా కొంత శ్రద్ధ పెట్టడంలో తప్పేమీ లేదు కదా. అలాగా ఎవరెవరికి బాగుండదు అంటే మీనరాశిలో ఈ గ్రహణం ఏర్పడటం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు. అంటే ఇప్పుడు మనకు వరదలు వచ్చినాయి, వరదలు వచ్చినప్పుడు మనకు విజయవాడ, గుంటూరులో వరదలు వచ్చినాయి అనుకోండి, వరదలు వస్తుంటే కొంతమంది బాగలేకపోవటం, కానీ వాటర్ కొంత కొంతమంది బాగలేకపోవటం జరుగుతుంది, కొంతమంది మంచి జరుగుతుంది. ఇక్కడ వాటర్ బాటిల్స్ అమ్ముకునేవాడు వాటర్ బాటిల్స్ లాభం ఉంటుంది, భోజనాలు అమ్ముకునేవాడు భోజనాలు లాభం ఉంటుంది, బైకులు రిపేర్ అవుతుంటాయి, బైకులు నీళ్లల్లో ఉంటాయి, అవి తీసుకొచ్చి మళ్ళీ మెకానిక్ లాభం ఉంటుంది. అంటే కొంత చెడు జరుగుతుంది, కొంత మంచి జరుగుతుంది, కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి చెడు జరుగుతుంటుంది. అంటే ఇలాంటి విపత్తులు కొన్ని జరుగుతుంటాయి. సహజంగా ఒక మంచి జరిగింది అని అంటే ఒక చెడు జరుగుతుంటుంది. అంటే కొంతమందికి లాభం కలుగుతుంది, కొంతమందికి చెడ్డ జరుగుతుంది. సహజంగా లోకంలో జరిగే విషయమే ఇదంతా కూడా. అయితే ఎవరికి బాగుంటుంది అనే ఉద్దేశంలో మనం చూస్తే మీనరాశిలో సంప మీనరాశిలో గ్రహణం ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఏర్పడింది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఏర్పడినప్పుడు మనకి మీనరాశి నుంచి మూడవ రాశిని మనం చూడాలి. అంటే మీనం, మేషం, వృషభం. అంటే వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది. అంటే ఆ రాశి దగ్గర నుంచి మూడు, నాలుగు, ఎనిమిది, పదకొండు రాశుల వాళ్ళకి బాగుంటుందని చెప్పుకుంటాం మనం. ముఖ్యంగా దానికి చూసేటప్పటికల్లా గ్రహణం ఏదైతే రాశిలో పడుతుందో ఆ గ్రహణం నుంచి జన్మరాశి నుంచి మూడు, ఆరు, పద పది, పదకొండు స్థానాల వాళ్ళకి బాగుంటుంది.
అయితే కన్ఫ్యూజ్ పడకుండా వీళ్ళు ఏం చేస్తారంటే చాలామంది కూడా గ్రహణం అనేది ఏ రాశుల వాళ్ళకి బాగుండే అనే దానిలో రకరకాలుగా చెబుతున్నారు. ఇందులో రకరకాలుగా చెప్తున్న విషయంలో క్లారిటీగా జ్యోతిష్ శాస్త్ర సిద్ధాంతం ప్రకారంగా నేను చెప్పింది ఇప్పుడు అండర్లైన్ చేసుకోవచ్చు. ఏదైతే రాశిలో గ్రహణం పడుతుందో ఆ రాశి దగ్గర నుంచి మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు వాళ్ళకి శుభఫలితాలు వస్తుంది. మూడు అంటే ఏంది? మీనరాశి నుంచి మీనం, మేషం, వృషభం అంటే వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది. మీనం దగ్గర నుంచి ఆరో రాశి చూసుకోవాలి. ఆరో రాశి అంటే సింహరాశి, సింహరాశి వాళ్ళకి బాగుంటుంది. అలానే పదో రాశి, పదో రాశి అంటే ధనస్సు రాశి వాళ్ళకి బాగుంటుంది. అలానే పదకొండో రాశి మకర రాశి వాళ్ళకి బాగుంటుంది. అంటే వృషభము, సింహము, ధనస్సు, మకర రాశి వాళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి. ఇక వాళ్ళేమీ ఆలోచన చేయాల్సిన పని లేదు. మరి చెడు ఫలితాలు ఎవరికి ఉంటాయి అని అంటే చెడు ఫలితాలు వచ్చేటప్పటికల్లా కొన్ని రాసుల వాళ్ళు ఉంటాయి. ఆ రాసులు ఏమిటి అని అంటే వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక జన్మరాశి, నాలుగో రాశి, ఎనిమిదో రాశి, పన్నెండో రాశి. అంటే ఆ వాళ్ళ మీనరాశిలో ఏదైతే గ్రహణం అనేది ఉందో ఆ గ్రహణం మీనరాశి వాళ్ళకి బాగుండదు. దాని తర్వాత వచ్చేటప్పటికల్లా నాలుగో రాశి అంటే మిథున రాశి, మిథున రాశి వాళ్ళకి బాగుండదు. తులారాశి వాళ్ళకి బాగుండదు. కుంభరాశి వాళ్ళకి బాగుండదు. అంటే ఈ నాలుగు రాశుల వాళ్ళు చక్కగా చేయాల్సిన పని ఏమిటంటే రెండు జంట సర్పాలను దానం చేయటం, మినుముల్ని అలానే ఉలవల్ని దానం చేయటం. దానితో పాటు ఈ రెండు జంట సర్పాలే కాకుండా ధాన్యమే కాకుండా వస్త్రదానం చేయాలి. వస్త్రదానంతో పాటు గుడదానం చేయాలి, బెల్లం దానం చేయాలి. దానం చేసిన తర్వాత చక్కగా ఈ దానాలు తిలదానం కూడా చేయటం చాలా మంచిది. అలానే బియ్యం దానం చేయాలి. అంటే chandragrahanam ఉంది కాబట్టి చంద్రుడికి ప్రీతికరమైంది బియ్యం కాబట్టి బియ్యంతో పాటు బియ్యము, మినుములు, అలానే ఉలవలు దానం చేయాలి. అంటే ఈ మూడు దానం చేయాలి కాబట్టి రాహుకేతుల యొక్క దోషం పోవడానికి సర్పాల్ని, అలానే చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని కూడా దానం చేయాలి. గుడదానం, బెల్లం దానం చేయాలి, వస్త్రదానం కూడా చేయాలి. అంటే ఈ దానం చేయటం వల్ల ఏంటంటే దాని యొక్క దోషం పోతుందని అర్థం. అలానే భారతదేశంలో పాటించే నియమాలు ఏమీ అవసరం లేదు. ఇల్లు కడుక్కోవటం కానీ, శ్రాద్ధ కర్మలు కానీ ఇవన్నీ కూడా ఇల్లు మామూలుగా రోజు కూడా కడుక్కుంటాం, అలానే యథావిధిగా కడుక్కోవచ్చు. గర్భిణీ స్త్రీలు కూడా ఏం పాటించాల్సిన పని ఏమీ లేదు. శ్రాద్ధాది కర్మలు ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు చక్కగా ఆచరించుకోవచ్చు. మన భారతదేశంలో ప్రభావం అనేది ఉండదు. ఇదంతా కూడా ఖగోళంలో జరుగుతుంది కాబట్టి కొంత మనం ఆచరించడంలో తప్పు లేదు. ఆయా వాళ్ళు దానం చేయటం అనేది మంచిది. గ్రహణం పట్టేటప్పుడు స్నానం చేయాలి, మధ్యలో జపము తపము చేసుకోవాలి, యజ్ఞయాగాది క్రతువులు చేసుకోవచ్చు. మళ్ళీ గ్రహణం వీడిన తర్వాత గ్రహణం మధ్యలోనే మనం ఇలాంటివన్నీ చేసుకోవాలి. గ్రహణం వీడిన తర్వాత కూడా దాన ధర్మాలు చేసుకోవచ్చు, దాని తప్పేం లేదు. అలాగా ఇవన్నీ కూడా నియమాలన్నీ కూడా పాటిస్తే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మన ధర్మ సందేహాలు కార్యక్రమంలో ఎన్నో విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలు.
నమస్కారం.
ఇది ఇవాల్టి ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీ స్నేహితులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.